నా పేరు ప్రవీణ్ అండి. మాది పామర్రు మండలం యల్కూరు గ్రామం. సార్ని మా వైఫ్ ఫ్రెండ్ పరిచయం చేసిందండి. ఫస్ట్లో నేను అంతగా నమ్మలేదు సార్ని. తర్వాత ఆయన 41 రోజు నా పేరు మార్చి రాయమన్నారు. దానివల్ల నా వ్యాపారం కొద్దిగా మెరుగ్గా అనిపించింది. తర్వాత మేము చాలా రోజులు సంతానం లేక బాధపడ్డాము. సార్ దగ్గరికి వచ్చాక సార్ కొన్ని మంత్రాలు ఇచ్చారు. అవి చేయడం వలన మాకు ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ అమ్మాయి పేరు కూడా న్యూమరాలజీలో సారే సెట్ చేశారు, అక్షయ చంద్రిక. తర్వాత ఫరం పేరు మార్చాము. మా ఫరం పేరు శ్రీ అక్షయ ట్రేడర్స్ అని సారే చేశారు. దాని వలన మాకు వ్యాపార అభివృద్ధి జరిగింది. సార్ని ఒక న్యూమరాలజిస్టే కాదు, ఆయన మాకు అన్ని విధాలా ఆయన ఒక గురువు.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పొరపాటును కూడా మీరు ప్రతిరోజు చేసే పూజలలో కానీ దైనందిన జీవితంలో కానీ వస్తువులు నేల మీద గనక పెట్టారా కటిక దరిద్రం వచ్చి తీరుతుంది. ఏ వస్తువులు అని అనుకుంటున్నారా? సహజంగా ప్రతిరోజు కూడా మనం పూజలు చేస్తూ ఉంటాం కదా. ఇంట్లో పూజ చేసేటప్పుడు మనం దీపారాధన కుందుల్ని గనక కటిక నేల మీద, అంటే అది దీపారాధన కుందులు కడగాలనో లేదో పక్కన పెట్టాలనో, నేల మీద మాత్రం ఎటువంటి పక్షంలో దీపారాధన కుందులు పెట్టరాదు. అలాగే మీరు పూజకి వాడే ఏ వస్తువు అయినప్పటికీ కూడా కటిక నేల మీద పెట్టకూడదు. కింద కనీసం పేపర్ అన్నా వేయాలి, లేదు ఏదైనా వస్తువు అన్నా పెట్టాలి. పెట్టిన తర్వాత మాత్రమే మీరు ఆ వస్తువుల్ని పెట్టాలి తప్ప కటిక నేల మీద పెట్టరాదు. ఇకపోతే మీరు పూజ చేసేటప్పుడు జాగ్రత్త వహించవలసిన విషయం ఏమిటి అని అంటే, మనం గంట కొడతాం స్వామివారికి హారతి ఇచ్చేటప్పుడు. ఆ గంటని మనక పొరపాటున కూడా మీరు నేల మీద పెట్టినట్లయితే మనం పూజ చేసిన పూజా ఫలం అందుకోలేము, దరిద్రం మన్ని వెంటాడుతుంది. ఈ చిన్న చిన్న విషయాలు మనం గమనించి దైనందిన జీవితంలో జాగ్రత్త పడినట్లయితే అద్భుత ఫలితాలు వస్తాయి. కొంతమంది మంగళసూత్రాల్ని మార్చుకోనేటప్పుడు కానీ, కొంతమంది రాత్రిపూట కొంతమంది తీసి పక్కన పెట్టే విషయంలో కానీ చేస్తున్న సమయంలో పొరపాటున నేలకు గనక మంగళసూత్రం గనక పెట్టినట్లయితే నేల మీద, దానివల్ల వచ్చే అరిష్టము ఇంత అని చెప్పటానికి వీల్లేదు. భర్త ఆయుష్హీనము, అలాగే ఆరోగ్యహీనము కలుగుతాయని చెప్పి మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే డబ్బులు కానీ బంగారపు వస్తువులు కానీ మీరు నేల మీద డైరెక్ట్గా పెట్టరాదు. మంచం మీద పెట్టకూడదు, నేల మీద పెట్టకూడదు. ఈ చిన్న విషయాలు. అలాగే మనం భోజనం చేసే డైనింగ్ టేబుల్ మీద కూడా బంగారము, డబ్బులు, మంగళసూత్రము కానీ పూజా సామగ్రి ఏదైనా కానీ పెట్టరాదు. అలాగే మనం పూజ చేసేటప్పుడు దీపారాధన కుందులు కూడా డైరెక్ట్గా పెట్టకుండా ఆ దీపారాధన కుంది కింద ఒక ప్లేట్ పెట్టి, లేదు అంటే ఒక ఆకు తమలపాకు పెట్టి దానిపైన మాత్రమే దీపారాధన కుంది పెట్టి దీపారాధన చేయాలి. ఇలా చేస్తేనే ఆ పూజా ఫలాన్ని మనం అందుకోగలుగుతాం, మన సంకల్పాలని మనం నెరవేర్చుకోగలుగుతాం. నేను రోజు పూజలు చేస్తున్నాను, కానీ ఎన్ని చేసినా నాకు ఆర్థిక బాధలు తీరటం లేదు, ఏదో ఒక అరిష్టాలు జరుగుతూ ఉన్నాయి అనుకునే వారందరూ కూడా ఈ వీడియో ఆశాంతము చూసి ఈ చిన్న చిన్న విధి విధానాల్ని పాటించినట్లయితే మీరు అదృష్టవంతులుగా ఉండి తీరుతారు. మీరు చేస్తున్న పని వల్ల మీకు శుభ ఫలితాలు వచ్చి తీరతాయి. ఒక్కసారి ఆలోచించండి, మీ మనసుకు మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా JKR bhakthi, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.